అందరికీ నమస్కారం. బీజేపీ జిహెచ్ఎంసి నగర కార్యాలయంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, మన యొక్క స్థానిక బషీరాబాద్ నుంచి గతంలో అనేక సార్లు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా ఆదిలాబాద్ టౌన్ నుంచి ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో బీజేపీ ఎమ్మెల్యే గెలిచినటువంటి పాయల శంకర్ గారు, మన హైదరాబాద్ సనత్ నగర్ నుంచి 4 సార్లు శాసనసభ్యుడిగా, మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వర్తించినటువంటి పెద్దలు శశిధర్ రెడ్డి గారు, సికింద్రాబాద్ మహంకాళి జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్ గౌడ్ గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు విజయలక్ష్మి గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు, అదేవిధంగా గీతారాణి గారు, మా కార్పొరేటరు సుచిత్ర గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటరు మంత్రి కళావతి గారు, అదేవిధంగా గత అనేక సంవత్సరాలుగా ఆల్మోస్ట్ 1980s నుంచి కూడా నాతో పాటు పనిచేస్తున్నటువంటి ఎకాల నందు గారు, అదేవిధంగా ఎకాల కన్న గారు, చిట్టి శ్రీధర్ గారు, సదానంద్ గారు పెద్దలు, దేవర కరుణాకర్ గారి సోదరుడు మీకు అంతా తెలుసు, కార్పొరేటర్గా మరి గెలిచి గత సంవత్సరం దురదృష్టవశాత్తు మాకు దూరమైనటువంటి, మనందరికీ దూరమైనటువంటి దేవర కరుణాకర్ సోదరుడు దేవర శ్రీనివాస్ గారు, వినోద్ యాదవ్ గారు, మహేష్ గారు, అదేవిధంగా ఇప్పుడు మనందరి తరఫున మాట్లాడినటువంటి ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు చీర శ్రీకాంత్ గారు, ఇంకా ఇక్కడ వచ్చినటువంటి చాలామంది మిత్రులు, పార్టీ నాయకులు ఉన్నారు. చాలామంది వాళ్ళు కురుమాని కూడా తెలియదు నాకు ఇప్పటివరకు. చాలామంది ఈరోజు చూస్తున్నాను. అంటే బీజేపీ ఆ రకంగా ఉంటుంది, ఎప్పుడు ఏ కులం అని చూడం మేము. అయినప్పటికీ కూడా ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనము ఈరోజు డెడికేషన్ తోటి, అంకిత భావంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.
మనం తెలుసు, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి దేశానికి ఓబీసీ ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించడమే కాదు, ఒక సమర్థవంతంగా, ఒక శక్తివంతంగా, సాహసోపేతంగా ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఇవ్వడమే కాదు, ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక బీసీ నాయకుడిగా భారతదేశానికే కాదు యావత్ ప్రపంచానికే ఈరోజు ఒక నాయకుడిగా ఎదిగినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అనేక కార్యక్రమాలు పెద్దలు లక్ష్మణ్ గారు చాలా చెప్పుంటారు. ఈరోజు దేశంలో మరొకసారి నరేంద్ర మోడీ గారి యొక్క పాలన రావాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే గత 9.5 సంవత్సరాలుగా ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఫలితాలు ఇప్పుడిప్పుడే మనకు అందుతూ ఉన్నాయి. అవి జాతీయ రహదారులు కావచ్చు, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, లేక భారత ఆధ్యాత్మికమైనటువంటి సాంస్కృతికమైనటువంటి విప్లవం కావచ్చు, లేక విదేశీ పెట్టుబడులు కావచ్చు, దేశం సైనికంగా శక్తివంతంగా కావచ్చు, ఆర్టికల్ 370 రద్దు చేసి జమ్మూ కాశ్మీర్లో సుస్థిరమైనటువంటి శాంతిని తీసుకురావడం కావచ్చు, లేక మహిళలకు 33% రిజర్వేషన్ కావచ్చు, అయోధ్యలో రామాలయ నిర్మాణం కావచ్చు, ఇంకా అనేకం ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని ఇప్పటికే ఫలితాలు వచ్చాయి, ఇంకా కొంత ఫలితాలు రావాల్సి ఉంటుంది. నరేంద్ర మోడీ గారు ఏ పని చేసినా కూడా దేశం కోసం పనిచేస్తారు, దేశ భవిష్యత్తు కోసం పనిచేస్తారు. కాబట్టి ఆ ఫలితాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉన్నాయి. డిజిటల్ ట్రాన్సాక్షన్ తెచ్చినప్పుడు చిదంబరం గారు పార్లమెంట్లో ఓ మాట అన్నారు, నరేంద్ర మోడీ గారిది ఏంది ఆలోచన, అసలు మన దేశంలో స్మార్ట్ ఫోన్స్ ఎంతమంది దగ్గర ఉన్నాయి, అసలు వైఫై అందుబాటులో ఉందా, ఇంటర్నెట్ ఉందా అసలు ఈ దేశంలో, అసలు ఈ ఫోన్లు ఆపరేట్ చేసేటువంటి శక్తి ఉందా మన దేశంలో, నిరక్షరాస్యులు ఉన్న దేశం ఏదో డిజిటల్ ట్రాన్సాక్షన్ గురించి మాట్లాడుతున్నారు, డిజిటల్ ఇండియా మాట్లాడుతున్నారు అని చెప్పారు. ఈరోజు నేను బస్తీలలో తిరుగుతున్నాను, చిన్న కూరగాయల బండి పెట్టుకొని నడుపుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా కుండలు అమ్ముకుంటున్నటువంటి కావచ్చు, చిన్న చిన్న షాప్స్ బొమ్మలు అమ్ముకుంటే వాళ్ళు కూడా కావచ్చు, పే ఫోన్ సిస్టమ్ పెట్టుకొని కూర్చున్నారు. వాళ్ళకి అక్షర జ్ఞానం లేదు, కానీ వాళ్ళు పే ఫోన్లో పెట్టుకొని ఈరోజు ట్రాన్సాక్షన్ నడిపిస్తున్నారు. ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి ట్రాన్సాక్షన్స్ నడిపేటువంటి దేశం ఏదంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఈరోజు నెంబర్ 1 అయింది. Digital online transactions, cashless transaction, digital అంటే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్. ఈరోజు అది పెద్ద పెద్ద ధనవంతులకే కార్డులు ఉండేటివి, వాళ్ళే ఆన్లైన్ చేసుకుంటారు, పేద ప్రజలు కాదనుకున్నాం. కానీ ఈరోజు మామూలు పేదవాళ్ళు కూడా ఫోన్ ద్వారా ట్రాన్సాక్షన్ జరుగుతుంది. అనేక దేశాలు మన దగ్గర ఉన్నటువంటి రూపే సిస్టమ్ని ఈరోజు మన టెక్నాలజీని అడుగుతున్నటువంటి విషయాన్ని కూడా మనం చేస్తున్నాం. కాబట్టి అన్నీ ఎందుకు చెప్పానంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇంకా రావాల్సింది, దేశం ఇంకా చాలా చేయాల్సి ఉంది. మొన్న మోడీ గారు మాట చెప్పారు, నేను చేసింది చాలా తక్కువ, ట్రయల్ మాత్రమే, ఇంకా నిజమైనటువంటి సినిమా ముందుందన్నారు. అంటే దాన్ని కూడా వంకర పెట్టారు. అంటే నిజమైన సినిమా అంటే ఇంకేమేమి ఎవరెవరి రాజ్యాంగం ఉంటుందా లేదా అనేది వంకర అని చెప్పారు. దేశంలో నేను తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏవైతున్నాయో, మార్పులు ఏవైతున్నాయో, చేస్తున్నటువంటి పోరాటం ఏవైతున్నదో చిన్నగా ట్రయల్ అయింది. రానున్న రోజుల్లో దాన్ని అద్భుతంగా ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వచ్చే 5 సంవత్సరాల్లో చెప్పాడు కొంత, వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన తెలంగాణలో ఆల్మోస్ట్ ఒక సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి మనం ఎలక్షన్లోనే ఉన్నాం. ఇంకో 2 నెలలు ఉంటుంది. జూన్ 4th 5th 10th దాకా, జూన్ ఎండింగ్ వరకు ఇదే ఎలక్షన్ ఫీవర్ ఉంటుంది. టీవీలన్నీ అదే డిస్కస్ చేస్తాం. ఎమ్మెల్యే ఎలక్షన్ స్టార్ట్ అయింది, మళ్ళీ జూన్ అయిపోయినాక లోకల్ బాడీ ఎలక్షన్ వస్తాయి, కార్పొరేషన్ ఎలక్షన్ వస్తాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తాయి. ఇక మన జీవితం అంతా ఎలక్షన్సే. మనం దేశం గురించి, దేశంలో ఉన్నటువంటి ప్రజల సమస్యల గురించి, దేశంలో ఉన్నటువంటి చట్టాల అమలు గురించి, తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి చేసే పరిస్థితి ఉండదు. ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్ జరిగితే ఇక్కడ హైదరాబాద్లో ఉన్న టీవీలన్నీ కూడా డిస్కషన్ రోజు అదే పెడతారు. ఎక్కడో గుజరాత్ ఎలక్షన్ జరిగితే హైదరాబాద్లోని టీవీలన్నీ కూడా ఇదే చర్చ పెడతారు. కాబట్టి ఎందుకు నరేంద్ర మోడీ అంటే ఈరోజు ఎంత మ్యాన్ అవర్స్ వేస్ట్ అవుతుంది, ఎంత చర్చిస్తున్నాం మన ఎలక్షన్స్ గురించి. అదేదో ప్రజాస్వామ్య పద్ధతుల్లో తప్పదు ఎలక్షన్స్, అదేదో ఒకసారి జరిగిపోతే మంచిది. మిగతా 4 సంవత్సరాల 9 నెలలు కనీసం మనం దేశం కోసం, ప్రజల కోసం, పేదల కోసం, దేశ అభివృద్ధి కోసం చర్చించవచ్చు. ఇది మోడీ గారి ఆలోచన. కాబట్టి ఈ రకంగా అనేకం చేయాల్సినవి ఉన్నాయి. తప్పకుండా రానున్న రోజుల్లో, ఎందుకంటే జూన్ 2వ వారంలో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత ఆయన నేను ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను 100 డేస్ యాక్షన్ ప్లాన్ అప్పుడే సిద్ధం చేస్తున్నాను. 100 డేస్ యాక్షన్ ప్లాన్లో చాలా విషయాలు ఉంటాయి. అంతేకాకుండా మా మినిస్టర్లు ఇప్పటికే మా మినిస్టర్ని అడిగారు, మీరు 100 డేస్ ఏం చేస్తారో చెప్పండి. నేను నా 3 మినిస్ట్రీలకు సంబంధించిన యాక్షన్ ప్లాను రఫ్ ఆయనకి ఇచ్చాను, పిఎంఓ ఆఫీస్ అందరి దగ్గర తీసుకున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో దేశంలో చాలా మార్పులు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఆ దిశలో, ఎందుకంటే మొదటి నుంచి కూడా నేను దత్తాత్రేయ గారితో పెరిగాను. 1980లో, 1980లో దత్తాత్రేయ గారు మేమిద్దరం ఒకటేసారి పార్టీ ఆఫీస్కి వచ్చాము. నేను మా ఇంటి నుంచి బ్యాగ్ తీసుకుని వచ్చాను, ఆయన ఆర్ఎస్ ఆఫీస్ నుంచి బ్యాగ్ తీసుకుని వచ్చాను.
అందరూ తెలుసు పెద్దలు. 80లో ఇద్దరము చిన్న రూమ్ ఉంటే కింద పరుపు వేసుకొని, పరుపు కూడా లేకుండా కార్పెట్ మీద వండుకుంటాం మేము. మాకు ఒక చిన్న ఆఫీస్ బాయ్ ఉండేవాడు, వంట చేస్తుండే. ఆయన దయ మా ప్రాప్తం. అతను వంట రాదు, వంటవాడు కాదు, ఇంట్లో వండే రాజు అనేటువంటి మా కడప నుంచి తెచ్చుకొని పెట్టుకుంటే మా ఇద్దరికి వంట చేస్తుండే, మేమిద్దరం తింటుంటే. ఆయన మోటార్ సైకిల్ నడుపుతుండే, తిరుగుతుంటే. ఈ టైంలో రాత్రి రోజు చాలామంది ఇళ్ళలో పోతుంటే చివరకు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మగారు మాకు కాళ్ళు ఏమంటారు అని పాయ పెడుతుండే మాకు. మేమిద్దరం లాస్ట్కి పోతుండే. అప్పుడు ఫోన్ ఉండేది కాదు, సెల్ ఫోన్ లేదు. ఆ రకంగా ఇద్దరు కలిసి కొన్ని రోజులు ఆయన నడిపిండు, నేను వెనుక కూర్చుంటుంది. కొన్ని రోజుల తర్వాత నేను నడిపాను, వెనుక కూర్చున్నాడు. నాకు అంతకు నడపడం రాకపోతుంది, నాకు నేర్పిండు మోటార్ సైకిల్ నడపడం కూడా ఆయన నేర్పిండు. మామూలు నడుపుతుండే. కాబట్టి ఆ రకంగా దత్తాత్రేయ గారు మీకు అందరికీ తెలిసి రాష్ట్రంలో ఇంకెవరైనా అధ్యక్షులు అయ్యిండో లేదో, పార్టీకి వేరే పార్టీకి ఎవరైనా అధ్యక్షులు అయ్యారో లేదో కానీ భారతీయ జనతా కాలేదు. భారతీయ జనతా పార్టీ మాత్రము మన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని రాష్ట్ర అధ్యక్షుడిగా చేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రానికి చెందినటువంటి గవర్నర్గా చేశాము, కేంద్ర మంత్రిగా చేశాము. కాబట్టి భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా నాయకత్వం వహిస్తున్నది సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ దిశలో రానున్న రోజుల్లో కూడా చాలామంది ప్రముఖులు వేదిక మీద ఉన్నారు, వేదిక కింద ఉన్నారు. ఆ రకంగా ఆ దిశలో అన్ని వర్గాలను కలుపుకునేటువంటి వ్యక్తి మరి పార్టీ భారతీయ జనతా పార్టీ. మొదటి నుంచి కూడా కురుమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీతో, అది దత్తాత్రేయ గారి కారణం కావచ్చు, మరో కారణం కావచ్చు, లేకపోతే సిద్ధాంతపరంగా కూడా కావచ్చు, కొంత హిందుత్వ భావజాలం ఎక్కువ ఉంటుంది కురుమ సామాజిక వర్గంలో. కాబట్టి ఆ కారణంగా కానీ మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధం ఉన్నారు. అందులో నేను అంబర్పేటలో 3 సార్లు ఎమ్మెల్యే గెలిచినప్పుడు కానీ ఉన్నప్పుడు కురుమ సామాజిక వర్గం 100కు 100% ఒక ఓటు ఇటు అటు పోకపోయేది. ఆ రకంగా సిటీలో కూడా మొదటి నుంచి కూడా దత్తాత్రేయ గారు ఉన్నప్పుడు ఆయన స్లమ్స్లలో ఈరోజు భారతీయ జనతా పార్టీ అన్ని స్లమ్స్లలో బలంగా ఉన్నది. మేజర్ స్లమ్స్లలో ఆయన సేవాభారతి సంఘంలో ఉన్నప్పుడే, ఆర్ఎస్ఎస్లో ఉన్నప్పుడే, సేవాభారతిగా ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఎవ్రీ స్లమ్లలో మరి మనకు శాఖలు ఉండేటివి సేవాభారతి. అవి స్లోగా దత్తాత్రేయ గారు బీజేపీ రావడంతో ఆ సేవాభారతి శాఖలన్నీ కూడా బీజేపీ కన్వర్ట్ అయ్యి ఈరోజు ప్రతి స్లమ్లో కూడా భారతీయ జనతా పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి సమానంగా ఉంటాం మనం అన్ని స్లమ్స్లో. తర్వాత బీఆర్ఎస్ వచ్చింది, అదే విషయం. తర్వాత కొన్ని రోజుల తర్వాత టీడీపీ వచ్చింది. ఏది వచ్చినప్పటికీ కూడా ఎవ్రీ స్లమ్లో బీజేపీ షేర్ ఉంటుంది, బలము, ఓట్ బ్యాంక్ ఉంటుంది స్లమ్. ఆ రకంగా ఉండడానికి కూడా దత్తాత్రేయ గారు కారణం. ఆ దిశలోనే మరి మీ అందరినీ కోరుతా ఉన్నాను. నేను ఇంకా ఎందుకంటే వచ్చింది ఆలస్యం, నాంపల్లిలో యాత్ర ఉండింది, రోడ్ షో చేసుకొని వస్తున్నాను. ఎక్కువసేపు మాట్లాడకుండా మీరు చాలా విషయాలు మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఎక్కువ సమయం మీ సమయం వృధా చేయకుండా మీ అందరినీ కోరేది ఒకటే, నరేంద్ర మోడీ గారి నాయకత్వము దేశం కోసం పనిచేస్తుంది, సమాజం కోసం పనిచేస్తుంది. కాబట్టి మనం కూడా ఈరోజు ఓటు నేను మోడీ గారికో, బీజేపీకో, కిషన్ రెడ్డికో అడగడం లేదు. ఓటు దేశం కోసం ఓటేయండి, దేశం కోసం బలపరచండి. ఈరోజు నేను ఇంతకుముందు చెప్పాను, అనేక తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా మంచి ఫలితాలు వస్తాయి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నరేంద్ర మోడీ గారు తప్ప ఎవరు చేయలేరు, గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో ఆర్టికల్ 370 తీస్తారని ఎవరు కూడా ఊహించలేము మేము. భారతీయ జనసంఘ్ పుట్టింది ఆర్టికల్ 370 వ్యతిరేకంగా. జవహర్లాల్ నెహ్రూ గారు జమ్మూ కాశ్మీర్లో మరి ఇద్దరు ప్రధానమంత్రులు ఉండేటువంటి చట్టం తీసుకొచ్చాడు, రెండు విధానాలు, రెండు చట్టాలు ఉండేది తీసుకొచ్చాడు, రెండు జెండాలు ఉండే విధంగా తీసుకొచ్చాడు. దాని మీద మేము పోరాటం చేసాం. ఆ రోజు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆర్టికల్ 370 వ్యతిరేకంగా ఉద్యమించి పార్టీ పెట్టి మొట్టమొదటి ఉద్యమమే ఆర్టికల్ 370 చేపట్టాడు. జనసంఘ్ ఫార్మేషన్ చేసి ఆయన చేపట్టినటువంటి ఉద్యమం ఏదంటే ఆర్టికల్ 370 వ్యతిరేకంగా ఉద్యమం చేసి అరెస్ట్ కాబడ్డాడు జమ్మూ కాశ్మీర్లోనే, జైల్లోనే బలిదానం అయ్యాడు. అంటే బీజేపీ ఆర్టికల్ 370 వ్యతిరేకంగా పుట్టింది, ఆర్టికల్ 370 వ్యతిరేకంగా మొట్టమొదటి ఉద్యమం చేసింది, ఆర్టికల్ 370 వ్యతిరేకంగా ఆ పార్టీ అధ్యక్షుడే, జనసంఘ్ పెట్టినటువంటి అధ్యక్షుడే బలిదానమైనటువంటి చరిత్ర జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని మేనిఫెస్టోలో, అవి శాసనసభ ఎన్నికలు కావచ్చు, జమ్మూ కాశ్మీర్ లేకపోతే ఆల్ ఇండియా ఎలక్షన్స్ కావచ్చు, ప్రతి మేనిఫెస్టోలో కూడా, ప్రతి ఉపన్యాసంలో బీజేపీ మాట్లాడే ప్రతి ఉపన్యాసంలో 1951 నుంచి ఈ రోజు వరకు మేము ఆర్టికల్ 370 గురించే మాట్లాడతాం ప్రతాపం. అది లేకుండా ఆల్ ఇండియా లీడర్ ఉపన్యాసం ఉండదు. అది ఉగ్రవాద విషయం వచ్చినా ఏది వచ్చినా కూడా. అటువంటిది మన కళ్ళ ముందే ఆర్టికల్ 370 పోతుంది, పోయింది. ఆర్టికల్ 370 అంటే అది జిన్నా రాజ్యాంగం, జిన్నా రాజ్యాంగం ఆర్టికల్ 370 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని. ఆ జిన్నా రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ 74 సంవత్సరాల పాటు ఈ దేశంలో అమలు జరిగే విధంగా పూర్తిగా నెహ్రూ గారు పుణ్యమాని జమ్మూ కాశ్మీర్ అంతా కూడా ఏ రకంగా అధోగతి పాలైందో మనకు తెలుసు. ఈరోజు ధైర్యంతో, సాహసంతో నరేంద్ర మోడీ గారు ఆర్టికల్ 370 తీసింది. నేను అప్పుడు హోమ్ మినిస్టర్లో సహాయ మంత్రి అమిత్ షా గారి దగ్గర పనిచేసాను. ఏం మాట్లాడారు కాంగ్రెస్? రక్తపాతం వస్తుంది, పాకిస్తాన్ యుద్ధం చేస్తుంది, ఇస్లామిక్ కంట్రీస్ అని వస్తాయి, యుద్ధం చేస్తాయి పాకిస్తాన్కి అనుకూలంగా, జమ్మూ కాశ్మీర్ ఎట్లా చేస్తారు మీరు, ఎన్ని రకాలుగా మాట్లాడారు. చీమ చిటుకు మల్లె, చీమ చిటుకు మల్లె, ఆకు రాలల ఒక నిరసన కార్యక్రమం జరగాల. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సమర్థవంతంగా ఈరోజు జిన్నా రాజ్యాంగాన్ని తీసేసి అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేశాము. అక్కడ ఈరోజు అన్ని రకాల వర్గాల ప్రజలకు హక్కులు వస్తున్నాయి. బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఏది లేదు. బాల్య వివాహాలు కూడా లేకుండా, నిషేధం కూడా లేకుండా, బాల్య వివాహాల నిషేధం కూడా లేకుండా, అంత భయంకరమైనటువంటి ఆర్టికల్ 370 చట్టాన్ని తీశారు. ఇట్లా ఒక్కొక్కటి, ఎందుకంటే ఆయన కాబట్టే జరిగింది అని చెప్పడం కోసం చెప్తున్నాను. నరేంద్ర మోడీ గారు కాబట్టే ధైర్యంగా చేయగలుగుతాడు కాబట్టి, సాహసంగా చేయగలుగుతాడు కాబట్టి, సమర్థవంతమైనటువంటి వ్యక్తి కాబట్టి, దేశం గురించి ఏ రకంగా ఉండాలో తెలుసు కాబట్టి, దేశం ఏ రకంగా ముందుకెళ్లాలో తెలుసు కాబట్టి ఆయన చేయగలుగుతాడు కాబట్టి ఆయన నాయకత్వాన్ని ఈ దేశానికి అవసరం ఇంకా అనేటువంటి విషయం చెప్పడం కోసం చెప్తున్నాను. రామజన్మభూమి తెలుసు. ఇంకా నేను ఒక్కొక్కటే చెప్పి ముగిస్తాను, నేను మాట్లాడుంటాను రెండు, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. రేపు శ్రీరామనవమి కాబట్టి మళ్ళీ మాట్లాడతాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
550 సంవత్సరాల క్రితం బాబర్ అనేటువంటి దుర్మార్గుడు మన దేశం మీద దండయాత్ర చేసి దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలను స్వాధీనం చేసుకొని పరిపాలన చేశారు. చేయడమే కాదు, ఈ దేశాన్ని ఇస్లాం మార్చాలి అనేటువంటి కుట్ర. చాలా ప్రయత్నం చేసినా మారడం లేదు. అంటే కొంత మీటింగ్ పెట్టుకున్నప్పుడు చెప్పారట, సార్ ఈ దేశంలో దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నంత వరకు దేశంలో ఇస్లాం మారదని. అయితే దేవాలయాన్ని ధ్వంసం చేయండి. మీరు చూశారు కదా, అనేక దేవాలయాల్లో విగ్రహాలు పలగొట్టినాయి, ఆ కాలంలో పలగొట్టినాయి. కొన్ని లక్షల దేవాలయాలు ధ్వంసం చేశారు, లక్షలు. అందులో ప్రధానమైనటువంటిది మన యొక్క అయోధ్యలో రామ మందిరం. ఆ రోజు అంటే సుమారు 550 సంవత్సరాలకు పైగా దేవాలయం ధ్వంసమైంది. ఆ తర్వాత అనేక మంది రాజులు వచ్చారు. అనేక సార్లు బాబర్ ఉన్నప్పటి నుంచి ఉద్యమాలు జరుగుతున్నాయి. సాధువులు, సంతులు, ఋషులు, మహానుభావులు, రామభక్తులు ఉద్యమాలు చేశారు, బలిదానం అయ్యారు. కానీ రామాలయ నిర్మాణం కాలేదు. బాబర్ వెళ్ళిపోయారు, మొఘలు పోయారు, ఇంకోరు వచ్చారు, అయినా జరగలేదు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన కోర్టులో పెట్టారు. కోర్టులు అప్పుడు అంతకుముందు కోర్టు లేకుండా బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక కోర్టు ఎస్టాబ్లిష్ చేశారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక కూడా కోర్టులలో కూడా కేసులు వేశారు మన వాళ్ళు, కానీ జరగలేదు. 200 వాళ్ళు కూడా పోయారు. 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత కూడా మళ్ళీ కోర్టులలో, మన ఇండియన్ కోర్టులలో ఘర్షణ జరుగుతూనే ఉంది, అప్పీల్ చేస్తూనే ఉన్నారు. 75 సంవత్సరాలు గడిచిపోయింది. కానీ అయోధ్యలో రామమందిర నిర్మాణం కాంగ్రెస్ హయాంలో జరగలేదు. అద్వానీ గారు ఉన్నప్పుడు మన పార్టీ నిర్ణయం తీసుకున్నది రామమందిర నిర్మాణం జరగాలని. ఇది ఒక దేవాలయం కాదది, భారతీయ ఆత్మకు ప్రతిరూపం అయోధ్యలో రామమందిర నిర్మాణం.
కాబట్టి అది కూడా ఉద్యమం చేశాం. 3 ప్రభుత్వాలు పోయినాయి మేము. రాజస్థాన్లో బైరాజీ షెకావత్ ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్లో కళ్యాణ్ సింగ్ గారి ప్రభుత్వం కరసేవ చేసినప్పుడు, మధ్యప్రదేశ్లో సుందర్లాల్ పట్వా ప్రభుత్వం, 3 ప్రభుత్వాలు కూల్చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం కరసేవ చేసిన పాపాన్ని. కానీ మేము పుణ్యం అనుకుంటాం. ఈరోజు మీకు అందరికీ మనవి చేస్తాను, అయోధ్యలో రామాయణం నిర్మాణం, రామమందిర నిర్మాణం జరుగుతుంది, పూర్తవుతుంది. ఆ దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క రాముడి యొక్క దర్శనం మనం చేసుకుంటామని ఎవరు ఊహించరు. మనమే కాదు, దేశంలో ఎవరు ఊహించరు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు కాబట్టే జరిగిందని చెప్పడం కోసం చెప్తున్నాను. ఆయన సాహసం ఉంది, ఆ ధైర్యం ఉంది, ఆ శక్తి ఉంది, ఆ నైపుణ్యం ఉంది కాబట్టి ఆయన చేయగలిగాడు. కాబట్టి ఇంకా ఇవన్నీ చాలా ఇంకా చేసినవి చాలా ఉన్నాయి, చెప్పాలంటే చాలా. జిఎస్టీ కావచ్చు, పెద్ద నోట్ల రద్దు కావచ్చు, పాకిస్తాన్ ప్రపంచంలో ఏకాకి చేయడం కావచ్చు, ఇక్కడ పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు అరికట్టడం కావచ్చు. పాకిస్తాన్ ఐఎస్ఐ ఎట్లా ఉండే? ఏ ఏ ఏ నగరం ఈ నగరం కదా, ఏ మన నల్గొండలో తీసుకున్నా, నూజివీడులో తీసుకున్నా, నిర్మల్లో తీసుకున్నా, సంగారెడ్డిలో తీసుకున్నా, మహబూబ్నగర్లో తీసుకున్నా, ఎక్కడ ఉన్నా బైన్సాలో తీసుకున్నా, పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు కరడు కట్టినటువంటి వాళ్ళు, శిక్షణ పొందినటువంటి వాళ్ళు, పెద్ద నెట్వర్క్ దేశమంతా ఉండేది. ఇస్లామాబాద్లో కానీ లేకపోతే ఎవడు అనుకుంటే ఈరోజు ఇక్కడ బర్కత్పూర్లో బాంబు పేలాలని వాడు అనుకుంటే తప్పకుండా పేలేది. ఆ నెట్వర్క్ పాకిస్తాన్కు ఉండేది. బాంబులు పేలాలంటే పేలేది, ట్రైన్లు పేలాలంటే పేలేది, రక్తం ప్రవహించాలంటే ప్రవహించేది, అంత నెట్వర్క్ ఉండేది. అటువంటి పాకిస్తాన్ ఈరోజు ఏమైంది? అంత నెట్వర్క్ ఉండి వందల వేల కోట్ల రూపాయలు భారతదేశంలో ఖర్చు పెట్టుకున్నారు. వందల వేల కోట్ల రూపాయలు ఇండియన్ కరెన్సీ ముద్రించి భారతదేశంలో చలామణి చేసిన ఈరోజు ఏమైంది? పాకిస్తాన్ ప్రపంచ దేశాల ముందు భిక్షం ఎత్తుకునే పరిస్థితి తెచ్చారు నరేంద్ర మోడీ గారు. భిక్షం ఎత్తుకుంటుంది. ఒక జమ్మూ కాశ్మీర్లోనే 40,000 మంది పైగా స్వాతంత్రం వచ్చిన తర్వాత సైనికులు కానీ సివిలియన్స్ కానీ చనిపోయారు. ఒక జమ్మూ కాశ్మీర్లో, దేశమంతా ఎంతమంది చనిపోయారు లెక్క తెలియదు. అంత నరకం చూపించింది భారతదేశాన్ని పాకిస్తాన్. కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాం. అవి పేద ప్రజల కోసం, సంక్షేమం కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి వాళ్ళు దేశ సమగ్రత కోసం, రక్షణ కోసం, భద్రత కోసం పాకిస్తాన్ కారణంగా లక్షల కోట్లు ఖర్చు పెట్టారు దేశంలో, లక్షల కోట్లు. అటువంటి పాకిస్తాన్ ఈరోజు మరి ప్రపంచ దేశాల ముందు టెర్రరిస్ట్ దేశంగా, దోషిగా నరేంద్ర మోడీ గారు నిలబెట్టారు. ఒక చైనా తప్ప ఏ దేశం కూడా ఈరోజు పాకిస్తాన్ సహాయం అందిస్తారు, ఒక చైనా తప్ప. ఆ రకంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పాకిస్తాన్ ఏకాకి చేశాం. అది నరేంద్ర మోడీ గారు కాబట్టే అయిందని మనం చేస్తున్నాం, ఇంకెవరైనా కాదు.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
కాబట్టి నేను ఎక్కువసేపు మాట్లాడకుండా 13వ తేదీన జరుగుతున్నటువంటి పోలింగ్లో నేను కోరేది ఒకటే, ఈ ఇంకా 25 రోజుల పాటు ఉంది. 25 రోజుల పాటు కూడా మన శాతం పోలింగ్ పెరగాలి. మన ఓటింగ్ పెరగకుండా మనం అన్నీ చెప్తాం కానీ ఓటింగ్ రాకుండా ఈరోజు చదువుకున్నటువంటి వాళ్ళు, అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు, కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు 35 to 40% కూడా పోలింగ్ అవ్వడం లేదు. కొన్ని ప్లేసులు అయితే డీడీ కాలనీ లాంటి ప్రాంతంలో 30% పోలింగ్ అయింది. అదే ఓల్డ్ సిటీకి వెళ్తే అది 85% అవుతుంది ఒకసారి ఒకసారి. అక్కడ మనకి ఇబ్బంది అవుతుంది కొద్దిగా. వాళ్ళ ఓట్లేమో ఎట్లా వస్తారో తెలుసు చీమల్లాగా, మన వాళ్ళేమో రానే రారు. ఎండ ఉందనో, లేకపోతే క్యూ ఉందనో, లేకపోతే హాలిడే ఉందనో, ఇంకెక్కడైనా పోదామనో. అన్ని హాలిడేస్ ఎంజాయ్ చేయండి, కానీ ఏ హాలిడే మాత్రము దేశం కోసం మీరు పనిచేయాలని భావిస్తాను. కాబట్టి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ యొక్క ఎలక్షన్స్లో పోలింగ్ శాతం పెంచడం కోసం అందరం ప్రయత్నం చేయాలి. మీ మీ సోషల్ మీడియాలో క్యాంపెయిన్ చేయండి, సంస్థల ద్వారా క్యాంపెయిన్ చేయండి, మీ దగ్గర పనిచేసేటువంటి ఉద్యోగస్తుల ద్వారా పనిచేయించండి. అందరము దేశంలో ఈరోజు పోలింగ్ పర్సంటేజ్ పెరగాల్సిన అవసరం, ప్రత్యేకంగా హైదరాబాద్ నగరంలో పోలింగ్ పర్సంటేజ్ పెరగాలి. దానికోసం మీరందరూ కూడా మరి ఆ దిశలో కూడా ఆలోచన చేసి మనం పోలింగ్ శాతం పెంచుకోవాలని, అదేవిధంగా తప్పకుండా నేను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా ఏం చేశానో ఎల్లుండి అంటే 18వ తేదీ నేను తెలంగాణ ప్రజలకు ఒక రిపోర్ట్ ఇస్తున్నాను. నేను ఈ 5 సంవత్సరాలు కూడా, అంటే 4.5 సంవత్సరాలు పార్టీ కోసము, ప్రభుత్వం అంటే ప్రజల కోసము, కాన్స్టిట్యున్సీ కోసమే పనిచేశాను తప్ప వేరే ఏ కార్యక్రమం చేయలేదు. ఏ రోజు వేరే పని కూడా లేదు. కాబట్టి ఆ దిశలోనే ప్రజలకు రిపోర్టు ఒక పార్లమెంట్ సభ్యుడిగా నివేదిక ఇస్తున్నాను, పూర్తిగా సమగ్రమైన నివేదిక ఇస్తున్నాను ఎల్లుండి 18వ తేదీ. కాబట్టి తప్పకుండా మీరు మరొకసారి మోడీ గారి నాయకత్వంలో నన్ను కూడా ఆశీర్వదించండి. తప్పకుండా అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, JaiSriRam, JaiSriRam, వందే వందే.